నమస్తే, T&T Telugu World స్వాగతం. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ ఖగోళంలో shashtagraha kutami ఏర్పడుతుంది. shashtagraha kutami అంటే ఏమిటి? దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? ద్వాదశ రాశుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తొలగింపచేసుకుని అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవాలి అంటే shashtagraha kutami సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలి? shashtagraha kutami ఎలాంటి ప్రత్యేకమైనటువంటి ఫలితాలు దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో కలిగింపజేయబోతోంది అని పండితులు చెప్తున్నారు. ఇలాంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాయి. అంతేకాదు, చాలా సందర్భాల్లో ఒక రాశిలో రెండు గ్రహాలు లేదా మూడు గ్రహాల కలయిక జరగటం వల్ల శుభ అశుభ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఒకే రాశిలో ఆరు గ్రహాల కలయిక జరిగే shashtagraha kutami ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలోకి చంద్రుడు ప్రవేశించగానే ఖగోళంలో shashtagraha kutami ఏర్పడుతుంది. అంటే ఆరు గ్రహాలు ఒకే రాశి మీనరాశిలోకి వస్తున్నాయి. ఆరు గ్రహాలు ఒకే రాశిలో మీనరాశిలో కలిసి ఉండటమే shashtagraha kutami. ఆ ఆరు గ్రహాలు ఏమిటంటే రవి, చంద్రుడు, శని, రాహువు, బుధుడు, శుక్రుడు. ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలో ఉంటాయి. కాబట్టి దీన్నే shashtagraha kutami అంటారు. shashtagraha kutami గాని అష్టగ్రహ కూటమి గాని యావత్ ప్రపంచానికి మంచి ఫలితాలు ఇవ్వదు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ shashtagraha kutami అనేటటువంటిది కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలను కలిగింపచేసే సూచనలను ఇస్తుంది. అలాగే దేశ రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు కలిగింపజేసే అవకాశం కూడా ఈ shashtagraha kutami వల్ల ఏర్పడుతోంది అని పండితులు చెప్తున్నారు. అయితే ఎవ్వరూ దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు అని అంటున్నారు పండితులు. ఎందుకంటే shashtagraha kutami ప్రభావం అనేది కేవలం రెండు నుంచి మూడు నెలల వరకు మాత్రమే ఉంటుంది. రెండు నెలల వరకు ఎక్కువగా దీని ప్రభావం ఉంటుంది. మూడవ నెల నుంచి దీని ప్రభావం క్రమక్రమంగా తగ్గిపోతుంది. మూడు నెలల తర్వాత ఈ shashtagraha kutami ఎలాంటి వ్యతిరేక ఫలితాలను ఇవ్వదు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులన్నీ కూడా మూడు నెలల తర్వాత ఏవి ఉండవు అని చెప్తున్నారు పండితులు. అయితే ఈ రెండు మూడు నెలల్లో shashtagraha kutami ఒక్కొక్క రాశి మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపచేస్తుంది అని పండితులు చెప్తున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి గురించి పండితులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకి ఈ shashtagraha kutami పన్నెండవ స్థానంలో ఏర్పడుతుంది. వ్యయస్థానంలో ఏర్పడుతుంది. వ్యయస్థానంలో shashtagraha kutami మంచిది కాదు. దానివల్ల మేషరాశి వాళ్ళకి ఈ రెండు మూడు నెలలు ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి.
శత్రుబాధలు పెరుగుతాయి. ఆరోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. శారీరక ఆరోగ్య సమస్యలు, మానసిక ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో చికాకులు ఇలాంటివన్నీ కూడా ఈ రెండు మూడు నెలల్లో మేషరాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి వల్ల ఉంటాయి. మార్చి చివర్లో షష్ఠగ్రహ కూటమి వస్తుంది కాబట్టి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల్లో దీని ప్రభావం ఉంటుంది. ఏప్రిల్ మేలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేషరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి పదకొండవ స్థానంలో ఏర్పడుతుంది, లాభస్థానంలో వస్తుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి కుబేర యోగాన్ని కలిగింపజేస్తుంది అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే, స్త్రీలు గాని పురుషులు గాని ఒక పెద్ద జాక్పాట్ కొట్టబోతున్నారు. షష్ఠగ్రహ కూటమి వల్ల ఏప్రిల్ మే నెలల్లో పెద్ద జాక్పాట్ కలుగుతుంది. అది ధనపరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, ఒక అద్భుతమైన జాక్పాట్ వృషభ రాశి వాళ్ళు కొట్టబోతున్నారు. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి బ్రహ్మాండమైన కుబేర యోగాన్ని కలిగింపచేయబోతోంది. తరువాత మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి న్యూట్రల్ రిజల్ట్స్ ఇస్తుంది. ఎందుకంటే కొన్ని గ్రహాలు కూటమిలో అనుకూలంగా ఉన్నాయి, కొన్ని గ్రహాలు కూటమిలో వ్యతిరేకంగా ఉన్నాయి. షష్ఠగ్రహ కూటమి పదవ స్థానంలో ఏర్పడుతుంది. ఆ పదవ స్థానంలో ఈ ఆరు గ్రహాల్లో కొన్ని అనుకూలం, కొన్ని వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి మిశ్రమ ఫలితాలు మిథున రాశి వాళ్ళకి ఉంటాయి. పెద్దగా వ్యతిరేక ఫలితాలు ఏవీ ఉండవు. తరువాతది కర్కాటక రాశి. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి తొమ్మిదవ స్థానంలో ఏర్పడుతుంది. తొమ్మిదవ స్థానంలో కూడా ఈ ఆరు గ్రహాల్లో కొన్ని యోగిస్తే కొన్ని యోగించవు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి కూడా షష్ఠగ్రహ కూటమి అనేది న్యూట్రల్ రిజల్ట్స్ ఇస్తుంది. పెద్దగా మార్పులు ఏవీ కనిపించవు. తర్వాత సింహరాశి. సింహరాశి వాళ్ళకి మాత్రం ఈ షష్ఠగ్రహ కూటమి ఎనిమిదవ స్థానంలో ఏర్పడుతుంది. ఇది మాత్రం ఇబ్బందులు కలిగిస్తుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు రాబోయే నెలలో ఏప్రిల్ మే నెలల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంతాలకు సాధ్యమైనంత వరకు ప్రయాణాలు పెట్టుకోకూడదు. దూర ప్రాంతాలకు ప్రయాణాలు పెట్టుకున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు, ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకుని ప్రయాణం చేయటం. అలాగే ఆరోగ్యం విషయంలో సింహరాశి వాళ్ళు ఏప్రిల్ మే నెలల్లో జాగ్రత్త తీసుకోవాలి. సింహరాశి వాళ్ళకి తప్పనిసరి అయితేనే ప్రయాణం చేయండి, లేదంటే జర్నీస్ పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. వీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఏప్రిల్ మే నెలల్లో సింహరాశి వాళ్ళు తీసుకోకూడదు. షష్ఠగ్రహ కూటమి ఎనిమిదవ స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది కాబట్టి సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. తరువాత కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి ఏడవ స్థానంలో ఏర్పడుతుంది. ఇది వీళ్ళకి పెద్దగా ప్రభావం ఏమీ చూపించదు.
కన్యారాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయితే విదేశాల్లో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళకి మాత్రం ఈ షష్ఠగ్రహ కూటమి కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళు మాత్రం దేవీ దేవతల స్తోత్రాలు చేసుకోవటం మంచిది. ఏప్రిల్ మే నెలల్లో ఏ నిర్ణయం అయినా విదేశాల్లో ఉన్న కన్యారాశి వాళ్ళు ఆలోచించి తీసుకోవాలి. ఇండియాలో ఉన్న కన్యారాశి వాళ్ళకి మాత్రం పెద్దగా ఇబ్బందులు ఏవీ ఉండవు. ఆ తర్వాత తులారాశి. తులారాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి ఆరో స్థానంలో ఏర్పడుతుంది. అన్నీ అనుకూలంగా ఉంటాయి. వీరికి రవి, శని, రాహుగ్రహాలు ఆరో స్థానంలో ఫేవరబుల్గా ఉన్నాయి. కాబట్టి తులారాశి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి రాజయోగం ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఏప్రిల్ మే నెలల్లో పొందబోతున్నారు. పెద్ద జాక్పాట్ కొట్టబోతున్నారు. అది ఫినాన్షియల్గా కావచ్చు, కెరీర్ పైన కావచ్చు, ఫ్యామిలీ వైజ్ కావచ్చు. తులారాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి ఏప్రిల్ మే నెలల్లో ఒక బ్రహ్మాండమైన రాజయోగం ఇవ్వబోతుంది. నక్కతోక తొక్కారని చెప్పుకోవచ్చు. ఒక అద్భుతం అనేటటువంటిది తులారాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి వల్ల జరగబోతోంది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి ఐదవ స్థానంలో ఏర్పడుతుంది. ఐదవ స్థానంలో షష్ఠగ్రహ కూటమి వృశ్చిక రాశి వాళ్ళకి ఏం చేస్తుందంటే బుద్ధి చపలత్వాన్ని ఇస్తుంది. వీరు ఈ సమయంలో రాంగ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఏప్రిల్ మే నెలల్లో వృశ్చిక రాశి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా సరే మీ శ్రేయోభిలాషుల్ని అడిగి ఆ నిర్ణయం తీసుకోండి. సొంత నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఇబ్బంది పడతారు. బుద్ధి రకరకాలుగా చంచలత్వంగా ఉంటుంది. అలాగే కొత్తవి ఏమీ కూడా ప్రారంభించకూడదు. కాబట్టి ఆలోచన జాగ్రత్తగా చేయాలి. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు శ్రేయోభిలాషులను అడిగి నిర్ణయం తీసుకోవాలి. ఆ తర్వాత ధనుసు రాశి. వీరికి షష్ఠగ్రహ కూటమి నాలుగో స్థానంలో ఏర్పడుతుంది. నాలుగో స్థానంలో షష్ఠగ్రహ కూటమి అంత మంచి ఫలితాలు ఇవ్వదు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి కెరీర్ వైజ్ కానీ, ఎడ్యుకేషన్ వైజ్ కానీ, హెల్త్ వైజ్ కానీ కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఏప్రిల్ మే నెలల్లో ధనుసు రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో చికాకులు, ఆరోగ్య సమస్యలు, ఎడ్యుకేషన్లో ఇబ్బందులు, ఫినాన్షియల్ ట్రబుల్స్ లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ధనుసు రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత మకర రాశి. మకర రాశి వాళ్ళకి మూడో స్థానంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. మూడో స్థానంలో షష్ఠగ్రహ కూటమి మకర రాశి వాళ్ళకి డెబ్బై శాతం అనుకూలం ఫలితాలే ఇస్తుంది. మకర రాశి వాళ్ళు చాలా కాలంగా పొందాలనుకున్నటువంటి ఆనందాలన్నీ కూడా ఈ ఏప్రిల్ మే నెలల్లో పొందగలుగుతారు. అంతేకాకుండా ఎవరైనా ఇతరులు మకర రాశి వాళ్ళని బాధ పెట్టినట్లయితే మకర రాశి వాళ్లను బాధ పెట్టిన వాళ్లే ఏప్రిల్ మే నెలల్లో బాధపడుతూ ఉంటారు. కాబట్టి మకర రాశి వాళ్లకు మాత్రం ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. చిన్న చిన్న ఆనందాలు ఏమన్నా సరే అవన్నీ కూడా మకర రాశి వాళ్లే పొందగలుగుతారు. కాబట్టి మకర రాశి వాళ్ళకి చాలా వరకు షష్ఠగ్రహ కూటమి ఫేవరబుల్గా రిజల్ట్స్ ఏప్రిల్ మే నెలల్లో ఇస్తుంది. ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి రెండో స్థానంలో ఏర్పడుతుంది. ఈ షష్ఠగ్రహ కూటమి కుంభరాశి వాళ్ళకి పనుల్లో డిలే ఇస్తుంది. ఫైనాన్షియల్గా బాగా కష్టపడాల్సి వస్తుంది. ఏ పనులు అనుకున్నా ఆ పనులు అవ్వటం ఆలస్యం అవుతూ ఉంటుంది. డబ్బు పరంగా కూడా కొద్దిగా నష్టపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరిగా మీనరాశి. షష్ఠగ్రహ కూటమి మీనరాశిలోనే ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి నిర్ణయం ఆలోచించి తీసుకోవాలి. అంటే ఒక వెహికల్లో వెళ్తున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా వెహికల్ డ్రైవ్ చేస్తామో మన లైఫ్ని మీనరాశి వాళ్ళు ఏప్రిల్ మే నెలల్లో అంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే మంచికి పోతే చెడు ఎదురయ్యే అవకాశం ఏప్రిల్ మే నెలల్లో కనిపిస్తుంది. ఏదన్నా తప్పుగా ఎదుటి వాళ్ళు భావించేటటువంటి సమయం అని చెప్పొచ్చు. కాబట్టి ఏది మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ వాళ్ళు అనుకున్న వాళ్ళు మీ శ్రేయోభిలాషులను అడిగి ప్రతి నిర్ణయం తీసుకోండి. అలాగే సాధ్యమైనంత వరకు ఇగోను పక్కన పెట్టండి. ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే షష్ఠగ్రహ కూటమి వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాల నుండి బయటపడొచ్చు. మళ్ళీ జూన్ నుంచి క్రమక్రమంగా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ద్వాదశ రాసుల వాళ్ళకి కొన్ని రాసులకి అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాసులకి ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. మరి ప్రతికూల పరిస్థితులు ఉన్నవాళ్ళు ఆ ప్రతికూలత మొత్తం పోవాలి అంటే ఏం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా మేజర్ ప్లానెట్స్ ప్రతికూలంగా ఉంటే ఉగ్రదేవతలను పూజించాలని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి గ్రహకూటమి అని భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఉగ్రదేవతలను స్మరించుకోండి, ఉగ్రదేవతల ఆరాధన చేయండి. దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని, లక్ష్మీ నరసింహస్వామి, పంచముఖి ఆంజనేయ స్వామి, కాలభైరవుడు వీళ్లల్లో మీకు నచ్చిన దేవుణ్ణి పూజిస్తే షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు మొత్తం కూడా జీరో అయిపోతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ దేవాలయాలకు వెళ్ళటం వీలు కాని వాళ్ళు స్తోత్రాలు చదువుకోవటం కానీ వినటం కానీ చేయాలి. దుర్గా కవచం లేదా ఆంజనేయ ద్వాదశ నామ స్తోత్రం, కాలభైరవాష్టకం ఇలాంటి స్తోత్రాలు చదువుకోవాలి. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం చదువుకోవాలి. లేకపోతే ప్రవచనాలు వినాలి. ఇలా చేయటం వలన షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింప చేసుకుని అన్ని రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. అలాగే అన్ని కష్టాలు పోగొట్టుకోవటానికి ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ ఈ మంత్రాన్ని ఎల్లవేళలా మనసులో స్మరించుకోండి. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ విపదం అంటే కష్టం. మా కష్టాలన్నీ నశించిపోవాలి అని చదువుకోండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. షష్ఠగ్రహ కూటమి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.